రాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమైకం సముద్రపర్యంతాయి ఏకరాడితి ఆరోహిం స్నాపయామి. వరమహాలక్ష్మీ నమః. లక్ష్మీరాష్ట్రస్వయాం జయస్వయామాసకం.
Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నానో మీదందరితో షేర్ చేసుకోబోతున్నాను. చూసారు కదా, మొట్టమొదట మనం చేయాల్సింది ఉదయాన్నే వేకుజామునే నిద్రలేసి ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం చేసి ఇలా స్టవ్ దగ్గర అలానే గడపని ఫస్ట్ పూజించుకోవాలండి. ఎందుకంటే మనం గడప దగ్గర నుంచి పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అలానే నైవేద్యాలన్నీ చేయడానికి వంట రూమ్ అంతా శుభ్రం చేసుకొని అక్కడ స్టవ్ అంతా తుడుచుకొని శుభ్రంగా అక్కడ పసుపు కుంకుమలు పెట్టేసి కొంచెం ధూపం వెలిగించి అప్పుడు మనం నైవేద్యాలు స్టార్ట్ చేయాలండి. ఇవన్నీ కూడా స్నానం చేసుకున్నాకే చేయాలి. ముందు ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత నేను చూశాను కదా, స్నానం చేసి ఇలా స్టవ్ దగ్గర అంతా శుభ్రం చేసేసి అలానే గడపలు వాకిట్లు అంతా ముగ్గేసుకొని చక్కగా ఇలా గడప పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా నైవేద్యాలు చక్క చక్క చేసేసానండి. ఎందుకంటే పంతులు గారు వచ్చేలోపే మనకు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ పొంగల్ నుంచి స్టార్ట్ చేశాను. అన్నీ కొంచెం కొంచెమే చేశాను, ఎందుకు ఎక్కువ చేసి వృధా చేసుకోవడం అని చెప్పేసి నైవేద్యాలకే కదా కొంచెం కొంచెంగా అన్ని ఐటమ్స్ చేశానండి. ఏమేం చేశాను అన్నీ చూపిస్తాను, కొన్ని చూపించలేదు, కొన్ని చూపిస్తాను. చూసారు కదా, ఫస్ట్ పొంగల్కి కొంచెం బియ్యము అలానే కందిపప్పు, కావాలంటే పెసరపప్పు వేసుకునే వాళ్ళు కూడా వేసుకుంటారు, నేను కందిపప్పు వేసాను. ఇలా పాలు పోసి నీళ్ళు పోసేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. చూసారు కదా, చక్కగా పొంగల్ అయితే ఉడుకుతుంది. ఏది చేసినా చేయకపోయినా, ఏ నైవేద్యం చేసినా చేయకపోయినా కొంచెం ఒక గుప్పెడు బియ్యంతోటైనా మనం పొంగల్ చేస్తే చాలండి. లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించుకుంటే చాలు. ఏవో రకరకాలు మనం చేసి పెట్టాలనేది లేదు, ఎవరి ఓపిక వాళ్ళది. మీరు చేయిస్తే ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు, లేదు మేము ఏం చేయలేము అక్క అనుకున్నప్పుడు జస్ట్ ఒక గుప్పెడుతోటి గుప్పెడు బియ్యంతో ఇలా పొంగల్ చేసి పెట్టినా చాలండి, అమ్మవారికి సరిపోతుంది. తీపి నైవేద్యం కాబట్టి అమ్మవారికి పొంగల్ అంటే చాలా ఇష్టము. మనం ఏది చేసినా చేయకపోయినా పొంగల్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. చూసారు కదా, పొంగల్ అయితే రెడీ చేసేసాను. ఇంకా తర్వాత శనగలతోటి కూడా నేను నైవేద్యం ప్రతిసారి చేస్తాను. పచ్చి శనగలు బెల్లాన్ని నైవేద్యంగా పెడతాను. అలానే ఉడకబెట్టి కూడా నేను గుగ్గుళ్ళు చేసేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాను. చూసారు కదా, నేను నైటే నానబెట్టి పెట్టుకున్నాను ఈ శనగల్ని. వాటిని కొన్నేమో పచ్చివి తీసాను పక్కకి నైవేద్యంగా, కొన్ని ఇలా కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసాను. ఇవన్నీ మనం ప్రిపేర్ చేసేటప్పుడు అందులో ఉప్పులు కానీ ఏవి చూడకూడదండి, చాలా జాగ్రత్తగా చేయాలి. మర్చిపోయి కూడా నోట్లో వేసుకోకూడదు, ఎందుకంటే ఇవి అమ్మవారికి మనం నైవేద్యంగా సమర్పించడానికి చేస్తున్నాము. అలానే కాగిన నూనెని అస్సలు వాడకూడదండి నైవేద్యాలకి. వీలుంటే నెయ్యితో చేసుకుంటే చాలా మంచిది, లేదు నెయ్యి ప్రతి ఒక్కరు చేయలేరు కాబట్టి ఇలా మంచి నూనెతో చేసుకుంటే సరిపోతుంది, కాగిన నూనె కాకుండా. అదిగో చూసారు కదా, శనగలు అయితే ఉడికిపోయాయి. చక్క చక్క ఒకదాని తర్వాత ఒకటి కొంచెం కొంచెంగా అన్నీ చేసేసాను. వాటిని ఇలా తాలింపు పెట్టేశాను. అలానే అన్నం వండేసి కొంచెం పులిహోర కలిపాను, కొంచెం దద్దోజనం చేశాను. ఇవి రెండు అయిపోయినాయి. చూసారు కదా, కొంచెం అన్నం వండితే వాటిని రెండింటిగా డివైడ్ చేసి పులిహోర దద్దోజనం చేశాను. తర్వాత మినప్పిండి కొంచెం రుబ్బేసుకొని ఇలా వడలు వేశాను.
ఏమి వేయలేదండి అందులో, ఉల్లిపాయలు కానీ ఆకులు కానీ ఏమి వేయలేదు. జస్ట్ కొంచెం ఉప్పు కొంచెం కారం వేసాను. ఎందుకంటే నైవేద్యంగా చేసే వాటిలో అవి ఏవి నేను ఉపయోగించను. మామూలుగా వడలు చేశాను, మినప్పండు మినప్పిండితోటి ఇలా వడలు చేశాను. తర్వాత దోశ పిండితోటి కొంచెం బోండాలు వేసాను, అది కూడా చూపిస్తాను. వడలు రెడీ అయిపోయినాయి. ఇలా కొంచెం కొంచెంగా మనం చక్క చక్క చేసుకునే పద్ధతిలో చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయండి. ఇప్పుడు వడలు చేసా కదా, ఇప్పుడు కొన్ని బోండాలు అయితే చేస్తున్నాయి. ఇవి బియ్యం పిండి, మనం దోశ పిండి ఉంటుంది కదండి, ఆ దోశ పిండి బోండాలు. నెక్స్ట్ పూర్ణాలు. పూర్ణాలకి పప్పు అదంతా ముందే నేను కలిపి పెట్టేసుకున్నాను. పప్పును ఉడకబెట్టేసి బెల్లం కలిపేసి అందులో యాలు ఇలాచీలు బెల్లం కావాలంటే కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. అదంతా ఇలా కలిపి పెట్టుకుని బాక్స్లోకి తీసుకున్నాను కదా, దాన్ని ఇప్పుడు ఉండలుగా చేసేసుకొని ముందుగా రుబ్బి పెట్టుకున్న దోశ పిండి, బాగా గుర్తుపెట్టుకోండి, దోశ పిండి పులిసిన పిండి కాదండి, పులవని పిండితోటి పూర్ణాలు చేసుకోవాలి. అగో ఇప్పుడు వడలు బోండాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు పూర్ణాలు ఇలా ముందుగా అన్ని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఈ దోశ పిండిలో వేసుకొని ఇలా వేసామంటే ఈజీగా అయిపోతుంది. మైదా పిండి కంటే ఇలా దోశ పిండితో చేసుకోండి. మైదా పిండి ఒక్కొక్కసారి పేలుతుంది కదా, ఫస్ట్ టైం చేసేవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అయినా ఈ దీంతో వచ్చే టేస్ట్ మీకు మైదా పిండితో రాదు. ఇదే చాలా బాగుంటుంది. ఇది దోశ పిండి అనమాట. మనం దోశకి మినపప్పు బియ్యం కలిపి రుబ్బుకుంటాం కదా, కాకపోతే దోశలకి పులియ పెడతాము. ఇవి ఇలా చేసుకోవాలంటే పులియ పెట్టకూడదు, పులవకుండా చేసుకుంటే సరిపోతుంది. పూర్ణాలకి చక్కగా ఉంటుంది. లోపల పూర్ణం ఎలా చేసుకోవాలో అదంతా కూడా నేను ఒక వీడియోలో మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా, పూర్ణాలు కూడా రెడీ అయిపోయినాయి. ఆల్మోస్ట్ నా ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ దగ్గరికి వెళ్దాం రండి. పూజ అంతా మీరు చూడండి.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. తిష్టంతు భూతపిశాచాః ఏతే భూంభారకాః. అయ్యా మీ వాసన చూసి మీ వైపు ఎడమ వైపు ఎడమ భుజం వైపు చల్లండి అక్షతలు. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూంభారకాః ఏతేషాం విరోధేన పూజాకర్మ సమారభేత్. ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. శుభతిథౌ శుభనిహముక్త్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే వర్షే వర్షే ప్రయుక్తం శ్రీ వరమహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ వరమహాలక్ష్మి
ప్రీత్యర్థం వర్షే వర్షే ప్రయత్నం శ్రీ వరమహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ వరమహాలక్ష్మి వ్రతం అహం బ్రాహ్మణ సహాయన ఆచార్య ముఖేన కరిష్యామి.
వ్రతం అహం బ్రాహ్మణ సహాయేన ఆచార్య ముఖేన కరిష్యామి.
అక్షంతలు లేదమ్మా, నీ చేతికి నీళ్ళు, ఆయన చేతికి నీళ్ళు. సర్వకార్యేషు సర్వదా మహాగణపతయే నమః.
సర్వకార్యేషు సర్వదా.
అక్షత శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన అనేకదంతం భక్తానాం హేమ అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహాగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. మళ్ళీ కొద్దిగా అక్షంతలేయండి. ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం. మళ్ళీ కలశం పెట్టుకోండి ఒకటి చిన్న. ఇప్పుడు ఇంతకుముందు నీళ్లు పెట్టారు చూడండి, ఎక్కడుంది అది?
ఇక్కడే ఉంది.
ఆ కలశానికి కొద్దిగా గంధం పెట్టండి. గంధం మూడు వైపులా పెట్టేసి కొద్ది కుంకుమ పెట్టండి. ఆ కలశంలో నీళ్లు స్వామివారి మీద కొద్దిగా చల్లండి. మహాగణపతయే నమః. హస్తయోః అర్ఘ్యం. ఈ స్పూన్తో అట్లా చూపించే. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామినే నమః. హరిద్ర గణపతే నమః. యథాశక్తి పుష్పాణి సమర్పయామి.
రెండు పూలు రెండు పూలు.
ఒకటి రెండు పువ్వు ఒకటి పెట్టండి. రక్తపుష్పం సమర్పయామి. ధూపం ఇవ్వండి. మహాగణపతయే నమః. ధూపం అగరబత్తి. వనస్పత్యుద్భవై దివ్యైర్నానాగంధైశ్చ సంయుతః ఆఘ్రేయః శ్రీ మహాగణపతయే నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. అట్లా చూపించేసి పక్క పెట్టండి. అక్కడ ఉండే దీపాలే అట్లా చూపించండి. సాక్షాత్ దీపం ప్రత్యక్ష దీపం సమర్పయామి. ధూపదీపానంతరం ముఖయాచమనీయం సమర్పయామి. యథాశక్తి ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళీ కొద్దిగా అక్షంతలు తీసుకోండి. పునః పూజాంచ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి. స్వామివారి పాదాల దగ్గర కొద్ది కొద్దిగా వేయండి. ఛత్రమాచ్ఛాదయామి. చామరాభ్యాం వీజయామి. నృత్యం దర్శయామి. ఆందోళికామవరోహయామి. గీతం శ్రావయామి. నృత్యం దర్శయామి. అనేక రాజోపచార భక్తిపచార శక్తిపచార భక్తిపచార మంత్రోపచార సంత్రోపచార పూజా సమర్పయామి. అయ్యా మీ చేతికి అక్షతలు తీసుకోండి. అమ్మ ఆయన చేతికి నీళ్ళు వేయండి. మీరు చెప్పండి, మీరు పలకండి అయ్యా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప మధుసంయుతం పంచామృత ఉండండి, అదైన తర్వాత పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే వరమహాలక్ష్మీ నమః.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం
పంచామృత స్నానం హోమాప్యాయ సుసమర్జతే విశ్వతః సోమముష్యం భవావాజస్య సంగధే. అది అది రాగిది వద్దమ్మ, వాడద్దండి. పాలకి దీనికి వద్దు, వాడకూడదు.
వద్దా?
అది కెమికల్ ఫామ్ అవుతుంది.
స్పూన్ ఇస్తావా
ఇది రియాక్షన్ వస్తుంది. అదే తీసుకో, అది తీసుకో. మీరు వేసిన తర్వాత పిల్లలతో వేయించండి. ఓం ఆప్యాయస్వ సమేత్వే విశ్వతః సోమముష్ణం భవావాజస్య సంగదే వరమహాలక్ష్మీ నమః. క్షీరేణ స్నపయామి.
ఐదు సార్లు వేయి, పిల్లలు.
ఓమాప్యాయస్వ స్నాపయామి. వరమహాలక్ష్మీ నమః. శర్కరయా స్నాపయామి. వరమహాలక్ష్మీ నమః. శర్కరయా స్నాపయామి.
ఇదిగోండి.
స్వాదుప్రవస్తు దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదరీ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆక్లాజనన్యే నమః. ఓం నిత్యే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం శూన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్యే నమః. ఓం సిద్ధయంతాయి ఏకరాడితి ఆనోహింసేత్యాదయే లోకానత్యోంద్రవిభక్తిదరే ఇందుప్రదత్త ఆపహే శ్రియామాపరిపాతయ ఇంద్రాజింజ విరాజింజాభిశ్రేర్యాసనో భూషే లక్ష్మీరాష్ట్రస్వయాముఖే త్వయా మాసకం సృజామతీయే. శ్రీ వరమహాలక్ష్మీ నమః. ఒక చుక్క నీళ్ళు వదిలిపెట్టండి. వరమహాలక్ష్మీ నమః. కర్పూరమంగళ నీరాజన దీపం దర్శయామి. అటు చూపించేసండి. వరమహాలక్ష్మీ నమః. కర్పూరమంగళ నీరాజన దీపం సమర్పయామి. నమస్కరోమి. జై జగదంబలోక పావనికి జై. వ్రత సంపూర్ణత సిద్ధ్యర్థం బ్రాహ్మణ రూప వరమహాలక్ష్మి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వాయనదానం తుభ్యమహం పట్టుకోండి.
వ్రత సంపూర్ణత సిద్ధ్యర్థం బ్రాహ్మణ రూప వరమహాలక్ష్మి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వాయనదానం
వాయనదానం పట్టుకొని వదిలేయండి. తుభ్యమహం చెప్పండి. తుభ్య మహం యజమానస్య సకుటుంబస్య వరమహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధనకనక వస్తువాహన సమృద్ధిరస్తు.
తుభ్య
పంచామృతాలు అంతే, పూజ అయిపోయింది. దాంట్లోనే పోసేమ్మా కొద్దిగా పాలు ఉన్నట్టున్నాయి కదా, దాంట్లో పోసేసి ఒక స్పూన్ ఇచ్చేసి, స్పూన్ కూడా ఇక్కడే ఉంది. కలపండి, కలిపేసేయండి. కళ్యాణంతరాయాయ రాష్ట్రముత్తమమహద్భవతి సర్వస్యాప్తే సర్వస్య జిప్తే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోభీష్ట సిద్ధిరస్తు. శ్రీ వ్రత వ్రత సంపూర్ణ సిద్ధి ద్వారా వరలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సంవత్సరం నేను జరుపుకున్న వరలక్ష్మి వ్రతం. మరి మీరు ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. ఓం శ్రీ మాత్రే నమః.